నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. ఎక్స్ సీఎం కేసీఆర్ గారి కోసం చెవిరెడ్డి గారు ఏదో త్యాగం చేశారంట, దాని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు, welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే జకీర్.
కేసీఆర్ గారి కోసం చెవిరెడ్డి గారు త్యాగం చేయటం ఏంటి సార్?
త్యాగం కాదు, యాక్చువల్గా కేసీఆర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కొన్ని అవినాభావ సంబంధాలు ఉన్నాయి, లేదంటే సమ్ ఫ్రెండ్లీ ఇద్దరుగా ఫ్రెండ్షిప్ కొంత ఉంది అన్నట్టుగా అప్పట్లో రకరకాలుగా వార్తలు కూడా ఎక్కువసాయి. దానికి ఎగ్జాంపుల్గా ఆయన అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లో ఆయన వాష్రూమ్ లేదో జారి పడిపోవడం, తుంటెముకి ఆపరేషన్ అయింది. సో ఆ ఆపరేషన్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆయన్ని పరామర్శించి సుమారుగా ముప్పావు గంట గంట సేపు ఆయన అక్కడే చర్చించారట కూడా, ఆయన పరామర్శకు వచ్చి కూడా. అంతకుముందు కేసీఆర్ గారి కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగా ముఖ్యమంత్రిగా ఆయన అధికార నివాసంలో కలుసుకోవడం, దానికి కేటీఆర్ గారు వెళ్ళి ఆ కారు దగ్గరికి వెళ్ళి ఆహ్వానం పలకడం, ఆయన ఇంటికి వస్తే ఇవన్నీ చూసాము. సో అంటే జనరల్గా ఎలా ఉంటుందంటే చాలామంది రాజకీయ విశ్లేషకులు, అనలిస్టులు, మా సీనియర్ జర్నలిస్టులు, మా ముందు వాళ్ళు చెప్పే అనాలిసిస్ ఏంటంటే శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టుగా శత్రుత్వం పూర్తిగా లేకపోయినా రాజకీయ పరంగా పడదు కాబట్టి పోటీ ఉంది కాబట్టి టీడీపీ నుంచి వచ్చి ఆ టీడీపీకి పోటీగా నిలబడ్డ కేసీఆర్ గారు తర్వాత చంద్రబాబు నాయుడు గారు అంటే ఎందుకో నచ్చని వ్యవహారం ఉంటుంది కాబట్టి టీడీపీ పరంగా, సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా టీడీపీ అంటే పడదు కాబట్టి వీళ్ళిద్దరు పడదు కాబట్టి వాళ్ళిద్దరూ ఒకటయ్యారు అనేది చాలామంది విశ్లేషకుల అభిప్రాయం.
ఎస్.
మేబీ అయితే అయి ఉండొచ్చు. రాజకీయ స్వలాభం కోసం ఎవరు ఏదైనా చేయొచ్చు. దట్టు రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వం ఉండదు, శాశ్వత మిత్రుత్వం ఉండదు. ఎప్పుడు ఏది అవకాశం ఎవరు వాళ్ళ అధికార బలం కోసమో ఆధిపత్యం కోసమో ఎప్పుడు ఎవరు ఎవరితోనే కలిసి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ కేసీఆర్ గారి కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఫేవర్గా ఉన్నారని, జగన్మోహన్ రెడ్డి గారి కోసం కేసీఆర్ గారు ఫేవర్గా ఉన్నారని కూడా చాలా సందర్భాల్లో చూసాం. అంటే ఎలక్షన్స్ ఇక్కడ అక్కడ ఎలక్షన్స్ ముందు కూడా నాగార్జున సాగర్కి ఒకవైపు ఆంధ్ర పోలీసులు, ఒకవైపు తెలంగాణ పోలీసులు మోహరించారు, పెద్ద హడావిడి చేశారని కూడా మనం చూసాం. ఎందుకు చూడాల్సి వచ్చిందంటే ఒక్కసారి దృష్టి మరల్చడానికి కూడా ఆ విధమైన ప్లాన్లు వేశారన్నట్టు కూడా కొన్ని పత్రికలు ప్రచురించాయి. సో ఇట్లాంటి స్నేహబంధం ఉన్న వీళ్ళకి చెవిరెడ్డి గారు తరపున కేసీఆర్ కోసం వెచ్చించారు ఏంటంటే సర్వే కోసం ఎంతో ఎక్స్పెండిచర్ చేశారంట. అంటే కేసీఆర్ గారికి నెక్స్ట్ మూడోసారి సీఎంగా కేసీఆర్ గారు అవుతారా అవరా, అక్కడ షర్మిలమ్మ గారి ప్రభావం ఎంతవరకు ఉంది, ఎందుకంటే మళ్ళీ షర్మిలమ్మ గారు నెక్స్ట్ ఎలక్షన్స్ ముందు ఇక్కడకు పీసీసీ చీఫ్గా వచ్చేసారు కదా ఆంధ్రప్రదేశ్కి. సో కాంగ్రెస్ ఫేవర్గా ఉందా, బీజేపీకి ఫేవర్గా ఉందా, ఈవిడ షర్మిలమ్మ గారు పోటీ చేయకపోయిన పక్షంలో కాంగ్రెస్ మరికాస్త పుంజుకునే అవకాశం ఉందా, ఇట్లాంటి సందర్భంలో ఖర్చు పెట్టారు. సరే, జనరల్గా పార్టీ ఫండ్తో ఖర్చు పెట్టారు అనుకుంటారు ఎవరైనా.
Yes.
కానీ ఇవాళ విజిలెన్స్ వాళ్ళు ఇచ్చిన ట్విస్ట్ చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చాలా, అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కాదండి, ప్రతి ఒక్కరు కూడా వైసీపీలోని ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క స్కామ్ విజిలెన్స్ కానీ, సిఐడి వాళ్ళు కానీ, లేదంటే అదే పోలీసులు కానీ, సివిల్ వాళ్ళు కానీ ఒక్కొక్క ఎంక్వైరీలో కొన్ని కొన్ని విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. అంటే పాపం నేనేమంటానంటే వాళ్ళ పాపం కాదు, వాళ్ళ తప్పు కాదు అది. ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకాలు తప్ప ఒక అభివృద్ధి లేదు, ఒక ప్రాజెక్టు లేదు, ఒక డెవలపింగ్ లేదు, ఏమీ లేదు కదా. మరి వాళ్ళు ఎలా బతుకుతారు? మళ్ళీ ఎలక్షన్స్కి డబ్బులు ఎలా సంపాదించుకుంటారు, ఎలా ఖర్చు పెడతారు?
Yes.
లేదు కాబట్టి ఆయన ఎంతసేపు లెక్కరు ఇసుక అన్నీ అన్నాడు, అన్నీ ఆయనకే వెళ్ళినట్టుగా వార్తల్లో చూసాము. మరి సామాన్యులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీటీసీలు అందరూ ఎలా బతుకుతారా?
Yes.
So turn over అవ్వట్లేదు ఎవరికి కూడా. అందుకు ఒక్కొక్కరు ఒక్కొక్క స్కాముల్లో ఇరుక్కుపోయారు.
Yes.
So ఈయన్ని చూస్తే ఈయన ఈయన అబ్బాయి తుడా చైర్మన్గా పనిచేశారు. ఈయన అబ్బాయి ఏదో రెడ్డి, మోహిత్ రెడ్డి ఆయన పేరు.
Okay.
TUDA అంటే తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. మనకి ఇక్కడ హుడా, వైజాగ్లో ఉడా, హుడా అంటే హైదరాబాదు, ఉడా అంటే విశాఖ అర్బన్ డెవలప్మెంట్, అలాగే తుడా అనేది తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. దానికి చైర్మన్గా చేసి దానికి వచ్చిన నిధులన్నీ కూడా వీళ్ళు పెద్ద పోటుగాల్లాగా, వీళ్ళు ఏదో పెద్ద త్యాగం చేసినట్టుగా, కరోనా టైంలో అంబులెన్స్ తెప్పించాము, చాలామందికి ఆక్సిజన్ సిలిండర్లు ఇప్పించామని చెప్పి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు బ్యానర్లు కట్టి చేశారు. తీరా చూస్తే దానికి కూడా 2 కోట్లు 2 కోట్ల 10 లక్షలు ఎంతో బిల్లు చూపించారంట. ప్రతి తిరుపతి మొత్తం మీద ఎక్కడికక్కడ పిలిగ్రిమ్స్ కోసం, అది భక్తుల కోసం బెంచీలు కడుతున్నాం వాళ్ళు కూర్చోడానికి, ఎక్కడ ప్రతి దాని మీద కూడా వీళ్ళు సొంత డబ్బులతో పెట్టినట్టుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని పెట్టి పేరేసేసి బెంచీలు పెట్టారట. ఒక్కొక్క సిమెంట్ బెంచీకి 12,000 ఖర్చు బిల్లు పెట్టారంట.
అబ్బో.
అంటే సిటీ మొత్తం మీద ఎన్నో అయి ఉంటాయి, ఎంత పెట్టుంటారు. ఇంకో దగ్గర ఎక్కడో చెరువు పూర్తి చేసి దానికి పెద్ద పార్కు లాగా ఏదో పెద్ద డెకరేషన్ ఇచ్చి అది కూడా మా వైసీపీ ప్రభుత్వమే చేసిందని చెప్పడం, అది కూడా ఎందులోంచి నిధులే. తుడా ఎంప్లాయీస్కి కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అఫ్కోర్స్ ఓవరాల్గా రాష్ట్రం మొత్తం మీద కూడా సెక్రటేరియట్ ఎంప్లాయీస్ నుంచి సాధారణంగా ఉండే టీచర్స్ వరకు కూడా చాలా వరకు జీతాలు ఇవ్వాలలేని పరిస్థితి కదా.
Yes.
ప్రతి నెల వెళ్ళడము, నిర్మలా సీతారామన్ గారిని బతిమాలుకోవడము, లేదా ఆర్బీఐని బతిమాలుకోవడం, ఇలా చేయడము, జీతాలు తెచ్చేవ్వడము, అప్పు వాడడము, ఇంకా మ్యాక్సిమం ఎంత వాడాలో అంత వాడేశారు, ఎంత గీకాలో అంత గీకేశారు కూడా, ఇంకేం లేదు.
Yes.
అట్లాంటి లోటు పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. అట్లాంటి తుడా కూడా ఎంతో బెనిఫిషియల్గా ఉన్న తుడా ఒక్కసారి లోటు బడ్జెట్లోకి వెళ్ళిపోయి దానికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చేసింది ఉద్యోగస్తులకి. తీరా చూస్తే ఇది స్కామ్. దానికి మళ్ళీ ఆయన అరెస్ట్ చేస్తే ఏమన్నాడు ఆయన, అదే చెవిరెడ్డి, మీరందరూ నాశనం పడిపోతారు, పురుగులు పడిపోతారు అని తిరిగి చెప్పించి వెళ్తున్నాడు ఆయన. ఆయన ఏదో సిన్సియర్గా నేనే తప్పు చేయలేదు అన్నట్టుగా. మనం వీడియో చూసా గుర్తుందా, పోలీసులు తీసుకెళ్తుంటే ఇదంతా చంద్రబాబు నాయుడు నిర్వాకం అనుకొని ఆయన మీద శాపనార్థాలు పెట్టుకొని వెళ్తున్నాడు ఆయన.
Yes.
చూడండి, అసలు దొరికిపోయేసరికి ఇంకొంతమంది జోగి రమేష్ లాంటి వాళ్ళైతే నన్ను ఒక దళితుడిని ఎలా నువ్వు తప్పు చేసినప్పుడు నీకు గుర్తు రాలేదా దళితుడని?
Yes.
ఎందుక మా కులాలని మతాలను అడ్డు పెట్టుకుంటారు? తప్పు కదా, అలా లాగొద్దు.
Yes.
So అలాగా వీళ్ళు ఒక్కొక్క వ్యవహారం బయటకు వచ్చేసరికి వీళ్ళు పెద్ద ఏదో త్యాగమూర్తులు, ప్రజల కోసం సేవ చేసే కుటుంబం నుంచి వచ్చామన్నట్టుగా వాళ్ళ కోసం ఆక్సిజన్ సిలిండర్ అవి చేసాం ఇవి చేసాం, తీరా చూస్తే తుడాలో బిల్లు ఉంది. ఆ బెంచీలు కట్టాం అవి కట్టాం, తుడాలో బిల్లు ఉంది. అదేంటది, ఆ తర్వాత ఎక్కడికక్కడ మొక్కలు నాటామని చెప్పారట, ఎన్నో మొక్కలు. ఆ మొక్కలు నాటిన దగ్గర కూడా మళ్ళీ ఇందులోనే బిల్లు. ప్రతిదీ కూడా అంటే ఒక క్యాంప్. ఆఖరికి మీరు చెప్పినట్టు అది కేసీఆర్ గారికి సంబంధించి తెలంగాణలో జరిగిన సర్వే. ఇప్పుడు ప్రైవేట్ సర్వేలు ఉంటాయి కదా, ఇప్పుడు కేకే గారి సర్వే చూస్తున్నాం కదా, ఈ సర్వేలు కొంతమంది ఎలక్షన్స్ టైంలో వాళ్ళే సర్వే చేసి పెడతారు.
Yes.
అలా కాకుండా కొన్ని సర్వే టీంలు ఉంటాయి, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ వీళ్ళు చేయించుకుంటారు. ఎగ్జాక్ట్ మాకు రిపోర్ట్ కావాలి, ఏమి what is what, ఏమనుకుంటున్నారు అన్నట్టుగా. సో అలా అనుకుంటున్నప్పుడు వాళ్ళకి కొంత అమౌంట్ పే చేసి సర్వే తెప్పించుకుంటారు. సో అక్కడ ఇక్కడ తెలంగాణలో సర్వే కానీ ఆంధ్ర సర్వేలో కూడా చేశారట, అవి కూడా ఈ తొడా డబ్బుల నుంచే పెట్టారు అనేది ఇప్పుడు అభియోగం.
ఓకే.
అంటే చూడండి, ఎన్ని ఇంచుమించు ఎన్ని వందల కోట్లు ఒక బెంచ్కే 12,000 నొక్కేశారంటే, మొక్కలకి, బెంచ్కి, అంబులెన్స్కి, ఆక్సిజన్ సిలిండర్లకి, వాళ్ళు వైసీపీ పబ్లిసిటీకి, వైసీపీ ఎంత ఇప్పుడు బ్యానర్ కడతారా? ఒక్కొక్క బ్యానర్ ఎంత కాస్ట్ ఉంటుందండి, అవునా కదా?
Yes. అవును.
ఒక్కొక్కటైతే 10,000 రూపాయలు ఉంటుంది ఒక చిన్న హోర్డింగ్ పెడితేనే. అవన్నీ కూడా ఇందులోనే. మళ్ళీ ఎవరు అవి? ప్రజల సొమ్మే.
ఎస్.
ఆ రిజిస్ట్రేషన్ పేర్లోనో ట్యాక్స్ పేర్లతోనో తొడాకొచ్చిన అమౌంట్ని ఈ విధంగా తినేసి దారాదత్తం చేసి మళ్ళీ పెద్దగా అరెస్ట్ అయ్యే కొద్దీ శాపనార్థాలు, ఏడుపులు, పెడబొబ్బులు.
Yes.
ఏమనాలి అలాంటి వాళ్ళని? కాబట్టి ఇవన్నీ అంటే ఇంకా ఒక్కొక్కటిగా బయటకు వస్తుంటే మనం అలా చూసి లెక్క పెట్టుకోవడం తప్ప ఏం చేయలేం. అంటే ఎన్ని స్కాములు, ఎన్ని కోట్లు, ఏంటి, ఎంతమంది జీవితాలు బాగుపడతాయి ఈ స్కాములని తీస్తే అంటే అది అంతే. అలా మాట్లాడుకుంటే అది వేరే సబ్జెక్ట్ అయిపోద్ది.
Yes sir.
So మొత్తానికి చెవిరెడ్డి గారి నిర్వాహకం అయితే ఇది.
Okay sir, thank you.
Thanks.